పవిత్రమైనటువంటి భారతావనిలో ఈ ఉత్కృష్టమైనటువంటి మన ఆర్ష సంస్కృతిలో, ఆర్ష విజ్ఞానంలో విద్యావంతులు, పండితులు, జ్ఞానవంతులైనటువంటి వారు శాస్త్రాన్ని ఉదహరిస్తూ, శాస్త్రాన్ని ప్రమాణంగా ఉటంకిస్తూ భగవంతుని యొక్క వైభవాన్ని కీర్తిస్తూ ఉంటే, అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు కూడాను, సర్వసామాన్యులు కూడా అదే తత్వాన్ని సామాన్య మాటల్లో చెబుతూ ఉండడం అనేక సందర్భాల్లో మనం చూచాం. అంటే ఏ జ్ఞానమైతే వేలాది సంవత్సరాలుగా ఈ దేశాన్ని ప్రభావితం చేసిందో, ఇది సంప్రదాయాన్ని ఆధారం చేసుకొని ప్రతి ఇంటిలో, ప్రతి వ్యక్తిలో, ప్రతి ఆచారంలో, ప్రతి వ్యవహారంలో, ప్రతి విచారంలో అది చోటు చేసుకొని పోయింది. దిక్కులేని వారికి దేవుడే దిక్కని సామాన్యుడు అంటాడన్నమాట. అయితే భగవంతుడు ఎట్లా దిక్కు అనేటువంటి దాన్ని అనేకమైనటువంటి కోణాల్లో శాస్త్రాన్ని విశదీకరిస్తూ, శాస్త్ర లోతుల్ని సహేతుకంగా సశాస్త్రీయంగా వివరిస్తూ పండితులు చెప్పచ్చు, జ్ఞానం కలిగిన వాడు. చివరికి విషయం మాత్రం అదే, దిక్కులేని వారికి దేవుడే దిక్కు. అందుకని నేను ఒకప్పుడు తతః ఆకాశ సంభూత, పరమేశ్వరుడి నుంచి ఆకాశం ఆవిర్భవించింది అన్నప్పుడు ఈ ఆకాశం కూడా దిక్కులేనిది అవుతుందేమోనని సూర్యుని సృష్టించాడేమో. సూర్యుడు గనక సృష్టించబడకుండా ఉండుంటే ఆకాశానికి కూడా దిక్కు లేదు. అందువల్ల రాత్రిపూట చీకట్లో ఏ వైపు పోవాలనో మనకే తెలియదు. ఎందుకంటే ఏది ఉత్తరమో తెలియదు, ఏది తూర్పో తెలియదు. కనుక వెలుగు, సామాన్యంగా వెలుగుంటే కూడా మనం తెలుసుకోలేము. అది సూర్యోదయం జరుగుతుంది కనుక ఎప్పుడైతే సూర్యోదయాన్ని తూర్పు అని నిర్ణయం చేశామో, ఎదురుగా ఉండేది పశ్చిమం అని నిర్ణయం చేస్తూ ఉన్నాం. తద్వారా మనం ఉత్తర దక్షిణాన్ని నిర్ణయించుకున్నాం. ఇంకా తర్వాత రావాల్సినవన్నీ వచ్చి వాస్తు కూడా వచ్చింది అనుకోండి, అది వేరే విషయం. కనుక సూర్యుడు వచ్చినప్పుడు అంతవరకు లేనటువంటి దిక్కులు ఏర్పడిపోయినాయి. నాలుగు రకాలైనటువంటి దిక్కులు ఏర్పడ్డాయి. ఇప్పుడు అంబరానికి అంటే ఏ కొలతలో లేనటువంటి ఈ ఆకాశానికి, ఈ అంబరానికి దిక్కులు ఎందుకు ఏర్పడ్డాయంటే ఆ సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి చిదంబరేశ్వరుడు కరుణించడం వల్ల వచ్చింది.
నాలుగు దిక్కులు. మనకు కూడా అంతేనేమో. ఛాయాతోయం వసనమశనం. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి, ధనికులకు, దరిద్రులకి, స్త్రీలకి, పురుషులకి, పిల్లలకి, పెద్దలకి దిక్కు ఏమిటంటే నాలుగే. నాలుగే అంటే ఈ ప్రపంచంలో కొంతకాలం మనం ఉంటాం, ఆ తర్వాత ఉండం. ఉన్నంత వరకు ఏదైతే మనకు ఆశ్రయంగా ఉందో, ఏదైతే మన రక్షణకు ఉపయోగపడుతూ ఉందో, ఏదైతే మనం ఏది లేకపోతే మనం జీవించలేమో అది దిక్కు అనుకున్నప్పుడు నాలుగు కనపడుతున్నాయి, అంతకు మించి ఏం అవసరం లేదు ఏ మనిషికైనా. ఛాయాతోయం వసనమశనం అన్నది శాస్త్రం. ఛాయ ఉండడానికి ఇల్లు కావాలి, నీడ. ఒక నీడ లేకుండా ఉన్నానండి నేను అంటుంటారు. కాబట్టి నీడ కావాలి మనిషి ఉండాలి అంటే. శీతోష్ణాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి కనుక వాటిని తట్టుకొని చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ నేను హాయిగా ఉండాలనుకుంటే నాకు ఒక నీడంటూ ఉండాలి. అందుకని మనిషి ఇల్లు కట్టుకుంటాడు. నువ్వు ఇల్లు కట్టుకోవచ్చు, లేదా ఒక పక్షి చిన్న గూడు కట్టుకోవచ్చు. కానీ ఉండడానికి మాత్రం ఒక నీడంటూ ఉండాలి మనిషికి. ఛాయా తోయం, తాగడానికి నీళ్లు కూడా ఉండాలి. తాగడానికి నీళ్లు, ఉండడానికి నీడ. వసనం అశనం, లోపలనే ఉండలేవు. నీకు ఇల్లుంటే ఉండొచ్చేమో కానీ ఎప్పుడు లోపలే ఉండలేవు గనక కొంతకాలం బయట తిరగాలి. ఆ బయట తిరిగినప్పుడు ఇక్కడ శీతం ఉంది, ఉష్ణం ఉంది, వర్షం ఉంది, ఏదీ లేకపోయినా కొంతమంది ఉండారు. సభ్య సమాజం మనది కనుక వసనం, గుడ్డ కూడా అవసరం మనిషికి. ఆ తరువాత అయ్యా గుడ్డ కట్టుకొని నీళ్లు దాగి నేను ఒక ఇంట్లో ఉంటాను అని ఎంతకాలం చెప్పగలడు మనిషి? అశనం అది. కాబట్టి మనిషి జీవించడానికి ఈ నాలుగే: తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, త్రాగడానికి నీళ్లు, ఉండడానికి గూడు, తలదాచుకోవడానికి. ఈ నాలుగు తప్ప ఇంకేం ఇయే దిక్కు.
అర్థమవుతుంది. కానీ ఈ నాలుగు ఒక చోట నుంచే వచ్చినట్టు కనపడుతుంది. అది తమాష. దిక్కులు ఏ విధంగా అయితే నాలుగు దిక్కులు ఏర్పడ్డా, ఈ నాలుగు దిక్కులు సూర్యుడు రావడం వల్లనే ఏర్పడ్డాయో, అట్లాగే మనకి ఏదైతే ఉండడానికి ఇల్లు గాని, తాగడానికి నీళ్లు గాని, తినడానికి తిండి గాని, కట్టుకోవడానికి బట్ట గాని, ఈ నాలుగు ఏవైతే మనకు అవసరాలు ఉన్నాయో ఈ నాలుగు ఒక చోటు నుంచే వస్తున్నట్టు కనపడుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే పరమాత్మ నుంచి, అది వేరే విషయం. పరమేశ్వరుడు అన్నిటికీ ఇంకా మూలం, ఆయన వదిలిపెట్టండి. ఎక్కడి నుంచి? భూమి నుంచి వస్తున్నాయి నాలుగు. ఇల్లు కట్టుకోవాలా, నీకు ఇంటికి కావాల్సినవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసా? భూమి నుండే వస్తున్నాయి. నీకు ఇటుకలు కావాలి, భూమి నుండే. నీకు ఇసుక కావాలి, భూమి నుండే. నీకు మట్టి కావాలి, భూమి నుండే. నీకు దూలాలు వాసాలు కావాలి, భూమి నుండే. లోహం కావాలి, భూమి నుండే. ఐరన్ ఓర్. అర్థమవుతుంది. కనుక ఈ నేను ఇల్లు కట్టుకోవడానికి ఏదేదైతే అవసరమో ఇదంతా కూడా భూమి నుంచే నాకు వస్తూ ఉంది. ఛాయా తోయం, తోయం నీరము ప్రాణాధారం కాబట్టి అటువంటి నీరు ఇంకా ఇప్పుడు రాబోయే ఇంకొక నెల రోజుల్లో ఎట్లా ప్రాణాధారం ఇంకా బాగా తెలుస్తుంది, వేసవి వచ్చే కొద్దీ. కాబట్టి అటువంటి నీరం ఎక్కడి నుంచి మనకు వస్తూ ఉంది? ఈ భూమి నుండే వస్తూ ఉంది. అది భూమిలో అక్కడ మన ఒక బావిలో నుంచి రావచ్చు, ఓ చెరువులో నుంచి రావచ్చు, ఒక సరోవరంలో నుంచి రావచ్చు, ఏదైనా కూడా భూమి నుండి రావాల్సింది. స్వామీజీ ఆ పైనుంచి కదా పడుతూ ఉండేది అని నువ్వు ఎగిరి తాగలేవు సార్. పైనుంచి పడ్డా ఇక్కడి నుంచి పోయినటువంటి ఇక్కడ ఉండేటువంటి జలం ఆవిరయ్యే వెళ్ళేది అక్కడికి. కాబట్టి భూమి మీద పడిన తర్వాత నీకోసంగా పల్లవ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీటిని నిలువ చేస్తూ ఉన్నాయి. కాబట్టి శంకరాచార్యులతో ప్రారంభం అయింది అంటే ఆ మార్గాన్ని మనకు సునాయాసంగా సుగమం చేశారు. ఇటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నాడు, ఈ మార్గాన్ని సుస్థిరం చేయడానికి, అందరికి అర్థమయ్యేలా చేయడానికి సాక్షాత్ శంకరుడే ఆవిర్భవిస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడాను అక్కడే తెలియజేయబడింది. Please next. నమ సహస్రాక్షాయ చ శతధన్వనే చ. అది సహస్రాక్షాయ చ అంటే వెయ్యి కలుగు. వెయ్యి అంటే ఇంతకుముందు మీకు చెప్పాను అనంతమని. కాబట్టి అనంతం, ఆయన కళ్ళు అన్ని చోట ఉన్నాయి.
సర్వతః అక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వం ఆవృత్య తిష్టతి. కాబట్టి వెయ్యి కలు కన్నులు కలిగినటువంటి వాడు గనక సహస్రాక్షుడు అన్నాం అనుకోండి. వెయ్యి కళ్ళు ఇంద్రుడికి కూడా ఉన్నాయి శాపంలో, అర్థమవుతుంది అహల్య శాప విమోచనంలో. కానీ ఇది అది కాదు. ఇది ఇక్కడ వెయ్యి సహస్రం అంటే అనంతం అని అర్థం. దాని అర్థం ఏంటి? అన్ని కళ్ళు ఎట్లా కలిగి ఉన్నాయి? అన్ని చోట్ల ఉండాయి గనక. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః అక్షి. ఆయన యొక్క కళ్ళు అన్ని చోట్ల ఉన్నాయి. కన్ను ఎందుకుంది? చూసేందుకోసం కోసం ఉంది. అన్ని చోట్ల కళ్ళున్నాయంటే ఏంటి? ఆయనకి కనిపించకుండా నువ్వేం చేయలేవు సార్. అండర్స్టాండ్? అంటే ఏంటి? బాహ్యంలో కాదు, బాహ్యంలో కాదు. నేను ఇక్కడ పని చేశాను అనుకోండి, అది ఆయన కనపడకుండా చేయలేను, ఎందుకంటే ఆయన కన్ను ఇక్కడే ఉంది. నోనో, నేను లోపల ఏదన్నా ఆలోచన చేశాను అనుకోండి, దాన్ని కూడా చూస్తున్నాడు అంత అంతరంగంలో. ఎందుకో తెలుసా? అక్కడ కూడా ఆయన కన్నుంది, లోపలే కాదు. అంతర్బహిష్య తత్సర్వం, లోపల బయట అంతటా కూడాను దర్శించేటువంటి వాడు. అందువల్ల సర్వతోక్షి శిరోముఖం. ఇక్కడ సహస్రాక్షాయ అంటే ఇది కూడా మీరు ఒకటి శాస్త్రం ఎట్లా అర్థం చేసుకోవాలి. సహస్రాక్షాయ అంటే వెయ్యి కన్నులు కలిగిన వాడు అనే కాదు, వెయ్యి చేతులు కలిగిన వాడు అని అర్థం, వెయ్యి కాళ్ళు కలిగిన వాడు అని అర్థం. అది ఉపలక్షణం. ఒకటి ఒక లక్షణం చెప్తే, ఒక ఇంద్రియానికి లక్షణం చెప్తే ఇక అన్నీ అని అర్థం. ఆ అనంతమైనటువంటి ముక్కులు కలిగిన వాడు అని అర్థం. ఎందుకో తెలుసా? మీ ఇంట్లో నైవేద్యం పెడతావు ఉప్మా అంటాడు, మా ఇంట్లో పెట్టింది ఎవరు? మళ్ళీ మీ ఇంట్లో ఆయన ముక్కు ఉండిపోతే, నేను పాయసం పెట్టాను ఇక్కడ, దీన్ని ఎవరు ఆగ్రహించేది? ఆయనే. కాబట్టి ఇక్కడ కూడా ఉంది ఆయన ముక్కు. అది అర్థమవుతుంది. కాబట్టి ఒకటి చెబితే ఉపలక్షణం, కన్ను మాత్రమే ఉందంటే కన్ను ఒకటనే కాదు, సమస్తం అంటే అన్ని చోట్ల తానే సర్వవ్యాపకమై ఉండాడు. ఇది ఉపలక్షణం. కాబట్టి ఆయనకి తెలియకుండా ఏది జరిగేందుకు అవకాశం లేదు. అంటే ఏమిటి దాని అర్థం? అన్ని ఆయనకి తెలుసు అని అర్థం. అన్ని ఎందుకు ఆయనకి తెలుసు? అంతటా ఉండాడు గనక. కాబట్టి నువ్వేం చేసినా తెలుసు, ఇంకొకరు ఏం చేసినా తెలుసు, సృష్టిలో జరిగేది ప్రతిదీ తెలుసు, సర్వం తెలుసు, సర్వజ్ఞ.
అర్థమవుతుంది ఇప్పుడు? ఇది ఈశ్వరుని యొక్క సర్వజ్ఞత్వం. సహస్రాక్షాయ శతధన్వనేచ అనంతాని అనంతాని ధన్వాని ధనూంషి యస్య సహ తస్మై శతధన్వనే నమః. ఎవరికైతే వందలాది వేలాది ఆయుధాలు కలిగి ఉండాడో శతధన్వనే, ఒక ధనుస్సు కాదు. మనం బాణాలు ఎత్తుకొని పోయినామంటే మన ధనుస్సు మనం పట్టుకుంటే బాణాలు ఇంకోరు పట్టుకోవాలి, లేకపోతే బాణాలు మనం పట్టుకుంటే ధనుస్సు ఇంకోరు పట్టుకోవాలి. అట్లా మనం పోయేది. పూర్వపు రోజుల్లో కూడా అంతే కదా, మాస్టర్లు దసరా పండుగ వచ్చినప్పుడు అయ్య వాళ్ళకు చాలు ఆరు వరహాలు, పిల్ల వాళ్ళకు చాలు పప్పు బెల్లాలని మనల్ని పట్టుకుపోతే బాణాలు ఎత్తుకొని పోయేది మనం. ధనుర్బాణాలు మనం పట్టుకొని ఉంటాం, పాటలు పాడతా పోతుంటాం. ఆయన డబ్బులు ఇస్తే ఆయన తీసి జోబులు వేసుకుంటాం. ఒక్కటి మనం మొయ్యలేం, సరేనా? శత ధన్వనేన చ అనంతాన్ని ధన్వాని. అది ఇక్కడ శత అంటే వందని కాదు, అక్కడ సహస్రం అంటే వెయ్యని కాదు. అనంతాని ధన్వాని ధనూంషి యస్య సహ తస్మై, ఎవరికైతే అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయో. ఎందుకో తెలుసా? ఎవరి పాప ఫలితానికి ఏ విధంగా మనం చూచాం కదా, మొదటి అనువాకం అంతా అదే కదా. కాబట్టి ఎవరెవరికి ఏ ఏ పాప ఫలితం ఇవ్వాలనో ఆ ధనుస్సును ఎక్కుపెట్టి శరప్రయోగం చేసేటువంటి వాడు కనుక రకరకాలైనటువంటివి. కాబట్టి ఈ ఆయుధాలనేవి శిక్షణకి రక్షణకి, ఒక్కొక్కరిని రక్షించడానికి ఒక్కొక్క ఆయుధం, ఒక్కొక్కరిని శిక్షించడానికి ఒక్కొక్క ఆయుధం, పాపం చేసిన వాళ్ళని శిక్షించడానికి రకరకాలైనటువంటి ఆయుధాలు. ఒకటే ఆయుధం సరిపోదు. అర్థమవుతుంది? ఇప్పుడు రక్షించాలనుకోండి, ఉదాహరణకి చెప్తాను. మన ఖడ్గం అది ఇది బాణం ఉంది, బాగుంది, మన ఇల్లు తగలబడుతుంది. నమో భవాయ రుద్రాయ చ నమో నమో రుద్రాయ నమో రుద్రాయ నమః, ఈ దుఃఖాన్ని పోగొట్టవయ్యని వచ్చేసాడు అనుకోండి. వచ్చి ఆ ధనుర్బాణాలు తీసుకొచ్చి ఖడ్గం తీసుకొని వచ్చి ఏం చేస్తాడు ఇప్పుడు? కత్తిని తీసుకొని పోయి ఆ మొత్తం అగ్నిని అంతా లేకుండా చేయాలంటే ఏమన్నా అయ్యే పని ఇది? అది సూక్ష్మమైపోయి ఇది స్థూలమైపోయాయి. కాబట్టి ఆపదలు అయితే రావచ్చు, కానీ ఆపదలకి ఒకే టైప్ ఆఫ్ ఆయుధాలని ఉపయోగించడానికి లేదు. ఇప్పుడు నీళ్లు పొంగి వచ్చేస్తానది వరద, గోదావరి పొంగింది, ఆర్యాపురం కొట్టుకుపోతా ఉంది. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఖడ్గం ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఏమిటయ్యా ఇది ఖడ్గం ఏంటి? అది అదంతా ఎవాపరేట్ అయిపోవాలి. ఏం చేస్తే అవుతుంది? దానికి సంబంధించిన ఆయుధం ఉండాలి. కాబట్టి విపరీతంగా గాలి వస్తాడు, దాన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు అగ్ని ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఆగ్నేయాస్త్రం ఉపయోగం లేదు. అదే కనుక అగ్ని వచ్చినప్పుడు ఆయన ఎటువంటి వాయువ్యాస్త్రం ఎత్తుకొని వచ్చాడు అనుకోండి, ఇంకా ఎక్కువ అయిపోతుంది. అప్పుడు వరుణ వరుణుడు సంబంధించిన అస్త్రం తీసుకుని వారుణాస్త్రం తీసుకొని రావాలి. అప్పుడే దానివల్ల చల్లబడేటువంటి అవకాశం ఉంటుంది. వారుణాస్త్రం పేరేంటి? తగలబడిన తర్వాత వచ్చేటువంటి ఫైర్ ఇంజిన్. తర్వాత అదే ఆకాశం ఉంది, ఆకాశాన్ని నీళ్లు పోసి తడపగలమా? ఆకాశాన్ని ఏమైనా దగ్ధం చేయగలమా? ఆ అవకాశం ఏమన్నా ఉందే? కాబట్టి ఏ రూపంలో రక్షించాలనుకుంటాడో తత్సంబంధమైనటువంటి ఆయుధాలు ఉండాలి గనక ఎన్ని రకాలైన బాధలున్నాయో బాధలు పడడం మనకు తెలుసు, పాప ఫలితాల్ని వాటిని ఎట్లా పోగొట్టాలని ఆయనకే తెలుసు గనక అయ్యా నీ అంబుల పొదిలో ఇషుదిహి, నీ అంబుల పొదిలో కావలసిన
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.